Raja Saab సినిమాకు ఫ్లాప్ టాక్ వచ్చిన మాట తెలుసు కదా. ఈ సినిమా అస్సలు బాగోలేదంటూ రివ్యూలు వచ్చిన సంగతి కూడా తెలుసు కదా. ఎవరిదాకా ఎందుకు, నేను కూడా ఈ సినిమాకు నెగిటివ్ review నే ఇచ్చాను. సినిమా బాగోలేదు కాబట్టి, నచ్చలేదు కాబట్టి అదే విషయాన్ని నా review లో ప్రస్తావించడం జరిగింది. సోషల్ మీడియా హ్యాండిల్స్ కానివ్వండి, సినిమా వెబ్సైట్లు కానివ్వండి, ప్రధాన మీడియాకు సంబంధించిన వెబ్సైట్లు కానివ్వండి, బాలీవుడ్ మీడియాకు కానివ్వండి, ఇలా చెప్పుకుంటూ పోతే ఏ ఒక్కరి నుంచి కూడా raja saab సినిమాకు పాజిటివ్ టాక్ అస్సలు రాలేదు. పాజిటివ్ review లు ఎవ్వరూ ఇవ్వలేదు. అంతేకాదు, సోషల్ మీడియాలో అయితే raja saab సినిమాకు జరిగినంత ట్రోలింగ్ ఈ మధ్య కాలంలో ఇంకే సినిమాకు జరగలేదనే చెప్పవచ్చు. గేమ్ చేంజర్, హరిహర వీరమల్లు సినిమాల టైంలో ఆ సినిమాలోని కంటెంట్ నచ్చక సోషల్ మీడియాలో సాధారణ సినీ ప్రియులు ఏ రేంజ్లో రెచ్చిపోయారో ఈ raja saab సినిమా విషయంలో కూడా సినీ ఆడియన్స్ నుంచి అంతకు మించిన ఆగ్రహ విషయాలు బయటకు వచ్చాయి. దర్శకుడు మారుతి గారితో మొదలుపెట్టి Prabhas గారి వరకు మీమ్స్తో ట్రోలర్స్ రెచ్చిపోయారు. ఈ సినిమాకు ప్రీమియర్లతోనే డిజాస్టర్ టాక్ను తెచ్చేశారు. అయినా సరే మొదటి రోజు ఈ సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో అక్షరాల 39 కోట్ల 11 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ప్రీమియర్ల కలెక్షన్లో మరో 4 కోట్ల 60 లక్షలు అదనం అన్నమాట. ఇక తమిళనాడు, కేరళ, కర్ణాటక, హిందీ రాష్ట్రాలు ప్లస్ ఓవర్సీస్ ఇలా అన్ని ఏరియాలో కలిపి raja saab సినిమాకు మొదటి రోజున ప్రపంచవ్యాప్తంగా 65 కోట్ల రూపాయలకు పైగా షేర్ కలెక్షన్ రాగా దాదాపుగా 112 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు ఈ సినిమా కలెక్ట్ చేసింది. ఫ్లాప్ టాక్తో కూడా ఈ రేంజ్ కలెక్షన్లను మొదటి రోజు రాబట్టడం అనేది మామూలు మాటలు కాదు. ముందు రోజు రాత్రి ప్రీమియర్లు పడితే ఆ ఒక్క షో వల్లే ఆ రోజు రాత్రంతా సోషల్ మీడియాలో నెగిటివ్ టాకు విపరీతంగా స్ప్రెడ్ అయినా సరే మొదటి రోజున raja saab సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 65 కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లు రావడం అనేది నిజంగా గ్రేటే. అయితే ప్రీమియర్ల కలెక్షన్లు, హైర్స్ ద్వారా వచ్చిన డబ్బుల వల్ల మొదటి రోజున ఏకంగా 65 కోట్ల రూపాయల ఫిగర్ కనిపించిందే కానీ రెండో రోజు మాత్రం raja saab సినిమా కలెక్షన్లు కుప్పకూలడం ఖాయమని అంతా భావించారు. raja saab సినిమా విషయంలో జరిగిన ట్రోలింగ్ బట్టి చూస్తే, ఈ సినిమాకు వచ్చిన ఫ్లాప్ టాక్ను బట్టి చూస్తే రెండో రోజు ఈ సినిమాకు పట్టుమని 10 కోట్ల రూపాయల కలెక్షన్లు కూడా రాకపోవచ్చని అంతా అనుమానాలు వ్యక్తం చేశారు. కానీ ట్రేడ్ వర్గాలను విస్తుపోయేలా చేస్తూ, ట్రోల్స్ చేసిన వాళ్లకు దిమ్మ తిరిగేలా చేస్తూ, నెగిటివ్ రివ్యూలను కూడా తట్టుకొని ఫ్లాప్ టాక్కు ఎదురీదుతూనే raja saab సినిమా రెండో రోజు కూడా అదిరిపోయే రేంజ్లో అందరికీ షాక్ ఇచ్చే రేంజ్లో కలెక్షన్లను రాబట్టింది. గేమ్ చేంజర్ సినిమాకు గతేడాది ఇదే రేంజ్లో ట్రోలింగ్ జరిగింది కదా. ఆ సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో మొదటి రోజున 39 కోట్ల 52 లక్షల రూపాయల కలెక్షన్ వస్తే రెండో రోజున మాత్రం కేవలం 8 కోట్ల 24 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ మాత్రమే వచ్చాయి. అంటే మొదటి రోజున వచ్చిన కలెక్షన్లో ఐదో వంతు కలెక్షన్ మాత్రమే రెండో రోజున గేమ్ చేంజర్ సినిమాకు వచ్చినట్టు లెక్క. ఇక గుంటూరు కారం సినిమా విషయంలో కూడా ఇదే రేంజ్లో సోషల్ మీడియా నుంచి నెగిటివిటీ వచ్చింది కదా. ఆ సినిమాకు మొదటి రోజున రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి అక్షరాల 38 కోట్ల 88 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అయితే రెండో రోజు మాత్రం కలెక్షన్లు దబాలన పడిపోయాయి. రెండో రోజు గుంటూరు కారం సినిమాకు కేవలం 8 కోట్ల 57 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అంటే గుంటూరు కారం సినిమాకు కూడా మొదటి రోజు వచ్చిన దాంట్లో దాదాపుగా ఐదో వంతు కలెక్షన్లు వచ్చినట్టు లెక్క. ఇక పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు సినిమా విషయంలో అయితే మరీ దారుణం. హరిహర వీరమల్లు సినిమాకు మొదటి రోజున ప్రీమియర్లతో కలిపి రెండు తెలుగు రాష్ట్రాల్లో 40 కోట్ల రూపాయల వరకు షేర్ కలెక్షన్ వచ్చాయి. అయితే రెండో రోజు మాత్రం కేవలం 3 కోట్ల 82 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ మాత్రమే వచ్చాయి. అంటే మొదటి రోజుతో పోల్చితే రెండో రోజు కలెక్షన్లు పదో వంతునకు పడిపోయినట్టు లెక్క. ఇలా చెప్పుకుంటూ పోతే ఫ్లాప్ టాక్ వచ్చిన ప్రతి సినిమా కూడా రెండో రోజు కలెక్షన్లు దారుణంగా పడిపోయాయి. కానీ raja saab సినిమా విషయంలో మాత్రం సీన్ రివర్స్ అయింది. raja saab సినిమాకు రెండో రోజున నైజాం ఏరియాలో అక్షరాల 6 కోట్ల 78 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఏపీ జనాలంతా హైదరాబాద్ నుంచి తమ సొంత వాళ్లకు వచ్చే జర్నీల్లో బిజీగా ఉన్నప్పటికీ తెలంగాణ జిల్లాల్లో హైదరాబాద్లోనూ ఈ సినిమాకు కలెక్షన్లు బాగానే వచ్చాయి. ఇక రాయలసీమ జిల్లాల్లో కూడా ఈ సినిమాకు కలెక్షన్లు బాగానే వచ్చాయి. సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు రెండో రోజున అక్షరాల 1 కోటి 88 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఇక ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు రెండో రోజున 1 కోటి 47 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా తూర్పు గోదావరి జిల్లాలో అక్షరాల 70 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. పశ్చిమ గోదావరి జిల్లాలో రెండో రోజున raja saab సినిమాకు 54 లక్షల రూపాయలు, గుంటూరు జిల్లాలో 65 లక్షల రూపాయలు, కృష్ణా జిల్లాలో 74 లక్షల రూపాయలు, నెల్లూరులో 41 లక్షల రూపాయల కలెక్షన్లు రెండో రోజున raja saab సినిమాకు వచ్చాయి. అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి raja saab సినిమాకు రెండో రోజున అక్షరాల 13 కోట్ల 17 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయన్నమాట. అంటే గుంటూరు కారం, గేమ్ చేంజర్ సినిమాలకు రెండో రోజున కేవలం 8 కోట్ల రూపాయల రేంజ్లోనే కలెక్షన్లు వస్తే ఈ raja saab సినిమాకు మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి అక్షరాల 13 కోట్ల 17 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అంటే రామ్ చరణ్, మహేష్ బాబు ఫ్లాప్ సినిమాలతో పోల్చితే అదే రేంజ్లో ఫ్లాప్ టాక్ను తెచ్చుకున్న raja saab సినిమాకు మాత్రం ఈ హీరోల సినిమాలకు వచ్చిన కలెక్షన్లతో పోల్చితే అదనంగా మరో 5 కోట్ల రూపాయల కలెక్షన్లు ఎక్కువే వచ్చాయన్నమాట. ఇక తమిళనాడు, కర్ణాటక, కేరళ, హిందీ రాష్ట్రాలు ప్లస్ ఓవర్సీస్ ఇలా అన్ని ఏరియాలు కలిపి raja saab సినిమాకు రెండో రోజున ప్రపంచవ్యాప్తంగా అక్షరాల 20 కోట్ల 97 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే దాదాపుగా 21 కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ రాగా 35 కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్ను raja saab సినిమా రెండో రోజు రాబట్టడం గమనార్హం. మొదటి రోజున raja saab సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 65 కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ వస్తే రెండో రోజు మాత్రం దాదాపుగా 21 కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే మొదటి రోజుతో పోల్చితే రెండో రోజున raja saab సినిమాకు కలెక్షన్లు మూడో వంతునకు పడిపోయాయన్నమాట. ఓ రకంగా చెప్పుకోవాలంటే ఫ్లాప్ టాక్లోనూ Prabhas గారి raja saab సినిమాకు రెండో రోజున మంచి కలెక్షన్లే వచ్చినట్టు లెక్క. శనివారం నాటి నుంచి ఈ సినిమాకు ఓల్డ్ గెటప్ ఫైట్ సీక్వెన్స్ను యాడ్ చేశారు. దానికి తోడుగా ట్రోల్స్ మెటీరియల్గా మారిపోయిన అనవసర సీన్లను కొన్నింటిని కట్ చేశారు, ట్రిమ్ చేశారు, సినిమా నిడివిని తగ్గించేశారు. ఈ మార్పులు కనుక ప్రేక్షకులకు కనెక్ట్ అయితే మున్ముందు కూడా ఇదే రేంజ్లో ఈ సినిమాకు కలెక్షన్లు వచ్చే ఛాన్స్ ఉంది. చూడాలి మరి చిరంజీవి గారి సినిమా వచ్చాక ఈ సినిమా కలెక్షన్లు ఎలా మారిపోతాయో అన్నది. ఇక ఈ రెండు రోజుల్లో కలిపి ఏరియాల వారీగా raja saab సినిమాకు వచ్చిన కలెక్షన్ లెక్కలను చూద్దాం. నైజాం ఏరియాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 48 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే రెండు రోజుల్లో కలిపి ఈ సినిమాకు తెలంగాణ జిల్లాల్లో అక్షరాల 22 కోట్ల 48 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే నైజాం ఏరియాలో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా 26 కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లు రావాల్సిందనమాట. ఇక సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 22 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు రెండు రోజుల్లో 7 కోట్ల 30 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే రాయలసీమలో Raja Saab సినిమా కమర్షియల్ హిట్ అవ్వాలంటే ఇంకా 15 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. ఇక రాయలసీమ మినహా మిగిలిన ఏపీలో ఈ సినిమాకు అక్షరాల 56 కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే ఈ ఏరియాలో అంటే ఉత్తరాంధ్రలో raja saab సినిమాకు 2 రోజుల్లో 7 కోట్ల 9 లక్షల రూపాయలు, తూర్పుగోదావరి జిల్లాలో 5 కోట్ల 90 లక్షల రూపాయలు, పశ్చిమ గోదావరి జిల్లాలో 4 కోట్ల 5 లక్షల రూపాయలు, గుంటూరులో 3 కోట్ల 87 లక్షల రూపాయలు, కృష్ణా జిల్లాలో 3 కోట్ల 83 లక్షల రూపాయలు, నెల్లూరులో 2 కోట్ల 36 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ను raja saab సినిమా 2 రోజుల్లో రాబట్టింది. అంటే ఈ అన్ని ఏరియాలో కలిపి raja saab సినిమాకు 2 రోజుల్లో 27 కోట్ల 10 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చినట్టు లెక్క. అంటే 56 కోట్ల పెట్టుబడి పెడితే 2 రోజుల్లో ఈ ఏరియాలో 27 కోట్లు వచ్చాయన్నమాట. ఈ ఏరియాలో డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా 29 కోట్ల రూపాయలు రావాల్సి ఉందన్నమాట. ఇక టోటల్గా చూసుకుంటే raja saab సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి 126 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో raja saab సినిమాకు 2 రోజుల్లో 56 కోట్ల 88 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అంటే తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా 69 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సిందనమాట. ఇక కర్ణాటకలో ఈ సినిమాకు 2 రోజుల్లో 6 కోట్ల 5 లక్షల రూపాయల కలెక్షన్ రాగా తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో ఈ సినిమాకు 95 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఇక హిందీ సహా ఇతర రాష్ట్రాల్లో కలిపి ఈ సినిమాకు 2 రోజుల్లో 6 కోట్ల 35 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఓవర్సీస్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 30 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే 2 రోజుల్లో 15 కోట్ల 75 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. టోటల్గా చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా raja saab సినిమాకు అన్ని ఏరియాలో కలిపి మొత్తం 2 రోజుల్లో అక్షరాల 85 కోట్ల 98 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చినట్టు లెక్క. అలాగే దాదాపుగా 150 కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా రాబట్టినట్టు లెక్క. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల 207 కోట్ల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి 209 కోట్ల రూపాయలు కలెక్షన్లు రావాల్సి ఉంది. అయితే 2 రోజుల్లో వచ్చిన 85 కోట్ల 98 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు తీసేస్తే ఇంకా ఈ సినిమాకు అక్షరాల 123 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. చూడాలి మరి లాంగ్ రన్లో సంక్రాంతి పండుగ సెలవులు అయిపోయేలోపు ఈ సినిమా కమర్షియల్ హిట్ అవుతుందో లేక డిస్ట్రిబ్యూటర్లకు నష్టాలని మిగుల్చుతుందో అన్నది. ఇదండి raja saab సినిమా రెండో రోజు కలెక్షన్ల వివరాలు. అలాగే 2 రోజుల్లో ఏరియాల వారీగా ఈ సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి, ఇంకా ఎన్ని కోట్ల కలెక్షన్లు వస్తే ఈ సినిమా కమర్షియల్గా హిట్ అవుతుంది అన్న లెక్కలకు సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.